Anantapuram జిల్లా నూతన ఎస్పీగా శ్రీ కె మురళీకృష్ణ ఐపీఎస్ ఈ రోజు జిల్లా police కార్యాలయంలోని తన ఛాంబర్ నందు పదవి బాధ్యతలు చేపట్టారు. అనకాపల్లి ఎస్పీగా పదహైదు నెలలు పనిచేశారు. అక్కడ ఎన్నికలు ప్రశాంతంగా ముగిసేలా పటిష్ట చర్యలు చేపట్టానని, సాధారణ బదిలీలలో భాగంగా అనంతపురం జిల్లా ఎస్పీగా నన్ను నియమించారని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు, ఉప ముఖ్యమంత్రి వర్యులకు కృతజ్ఞతలు ఈ మీడియా సమావేశం ద్వారా తెలుపుతున్నానని వారు తెలిపారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ప్రతిష్టాత్మకమైన అనంతపురం జిల్లా ఎస్పీగా బాధ్యతలు తీసుకోవడం ఆనందంగా ఉంది. ఈ జిల్లా ఎస్పీగా నాకు అవకాశం ఇచ్చిన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రికి మరియు ఉప ముఖ్యమంత్రి మరియు రాష్ట్ర డీజీపీకి ధన్యవాదాలు. ప్రభుత్వ ప్రాధాన్యతలలో ఒకటైన బేసిక్ పోలీసింగ్లో భాగమైన అంశాలపై దృష్టి పెడతాం. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక పట్ల ప్రత్యేక చొరవ చూపి ప్రజలకు మరింత సేవలు అందేలా కార్యాచరణ రూపొందిస్తాం. గంజాయి నియంత్రణపై చట్టపరమైన గట్టి చర్యలు తీసుకుంటాం. గంజాయి అక్రమ రవాణాదారులు, విక్రేతలు, వినియోగదారులను గుర్తించి చట్టపరంగా కఠినంగా వ్యవహరిస్తాం. జిల్లా ప్రశాంతంగా ఉంచేందుకు అన్ని వర్గాల ప్రజలు సహకారం తీసుకుంటాం. శాంతి భద్రతల పరిరక్షణ ధ్యేయంగా పనిచేస్తాం. నిష్పక్షపాతంగా చట్టపరంగా వ్యవహరిస్తాం. ఎవరైనా విఘాతం కలిగిస్తే చట్టపరమైన చర్యలు ఉంటాయి. మహిళలు, చిన్నారులపై జరిగే నేరాల నియంత్రణపై దృష్టి సారిస్తాం. క్షేత్రస్థాయిలో మహిళా సమస్యలను గుర్తించి తగు పరిష్కారానికి చర్యలు తీసుకుంటాం. ముఖ్యంగా మహిళలు, చిన్నారుల పట్ల అనుచితంగా ప్రవర్తించిన వాళ్లకు, వాళ్ళ ఎడల నేరాలకు పాల్పడిన వాళ్లను కఠినంగా శిక్షించేలా చర్యలు చేపట్టడం జరుగుతుంది. జిల్లాలో ప్రజలకు మెరుగైన సేవలు అందించేందుకు స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, ప్రజా ప్రతినిధులు, కళాశాలల యజమానులు, పరిశ్రమల యజమానుల సహకారం తీసుకుంటాం. జిల్లాలో పనిచేస్తున్న హోంగార్డుల నుండి police సిబ్బంది, అధికారులు మరియు వారి కుటుంబాల సంక్షేమం పట్ల ప్రత్యేక దృష్టి సారిస్తాం. పోలీసులకు అవసరమైన సంక్షేమ చర్యలను తీసుకుంటాం. ప్రజలతో మమేకమై మెరుగైన సేవలు అందిస్తూ police శాఖ పట్ల విశ్వాసాన్ని, ప్రతిష్టను పెంపొందించేందుకు కృషి చేస్తాం.
Sir, okay sir.
అందరికీ నమస్కారం. పదిహేను నెలల పైచిలుకు అనకాపల్లి జిల్లా ఎస్పీగా పనిచేసి ఎలక్షన్స్లో ఏ విధమైనటువంటి అవాంఛనీయ సంఘటనలు కానీ అటువంటివి జరగకుండా పటిష్టమైనటువంటి బందోబస్తు కానీ చర్యలు కానీ తీసుకొని అనంతర కాలంలో బదిలీకి ఎస్పీగా ఛార్జ్ తీసుకున్న సందర్భంగా చాలా ఆనందంగా ఉంది.
ఇంత ప్రతిష్టాత్మకమైనటువంటి anantapur జిల్లాకి ఎస్పీగా నియమించబడి నియమించినటువంటి ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి మరియు రాష్ట్ర డీజీపీ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను తెలియజేసుకుంటున్నాను. ఏదైతే గవర్నమెంట్ యొక్క ప్రయారిటీ మరియు బేసిక్ పోలీసింగ్లో భాగమైన దాని మీద నిర్ణయించుకోవడం జరిగింది. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి పబ్లిక్ గ్రీవెన్సెస్ రెడ్రసల్ సిస్టమ్ ఏదైతే ఉందో దానిని మరింత పటిష్టంగా అమలు చేసే విధంగా, అధికారులందరూ కూడా ప్రజలకి అందుబాటులో ఉండే విధంగా తగినటువంటి చర్యలు తీసుకొని ఇప్పటి వరకు ఉన్నటువంటి సిస్టమ్ని మరింత ఇంప్రూవైజ్ చేసి పోలీసు అధికారులు కానీ సిబ్బంది కానీ ప్రజలకి ఎల్లవేళలా అందుబాటులో ఉండేటట్టు, వాళ్ళ యొక్క గ్రీవెన్సెస్ అన్నింటినీ తక్షణమే అటెండ్ అయ్యేటట్టు చేసేటటువంటి విధంగా చర్యలు తీసుకోవడానికి ఒక కార్యాచరణ ప్రణాళిక కూడా రూపొందించుకోవడం జరుగుతుంది. అలాగే బేసిక్ పోలీసింగ్లో భాగమైనటువంటి ప్రభుత్వం యొక్క ప్రయారిటీస్లో భాగమైనటువంటి శాంతి భద్రతల సంతులనమైనటువంటి శాంతి భద్రతల్ని పరిరక్షించుకునే విధంగా ఏ విధమైనటువంటి శాంతి భద్రతలకి విఘాతం కలిగేటటువంటి చర్యలు ఉండకుండా ఉండే విధంగా తగినటువంటి చర్యలు తీసుకోవడం, శాంతి భద్రతల విఘాతం ఎవరైనా కలిగించే విధంగా ఉంటే ఇంపార్షియల్గా చట్టపరమైనటువంటి కఠినమైనటువంటి చర్యలు తీసుకునే విధంగా మనం చర్యలు తీసుకోవడం అనేటటువంటి దీని మీద కూడా అదే దీని మీద అదే లక్ష్యంగా కూడా ప్రయారిటీ ఏదైతే ఉందో దానిని బేస్ చేసుకొని పనిచేయడం జరుగుతుంది. దీంతో పాటు మహిళలు, చిన్నపిల్లల మీద అఘాయిత్యాలకు పాల్పడిన నేరాలు వాళ్ళు వాళ్ళ ఎడల చేసిన అనుచితంగా ప్రవర్తించి చట్ట ప్రకారం తీసుకునేటువంటి కఠినమైనటువంటి చర్యలను తీసుకోవడం జరుగుతుంది. అలాగే గంజాయికి సంబంధించి ఒక రాష్ట్రం యావత్తు హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ కింద ఏర్పాటు చేసుకున్నటువంటి ప్లాన్లో భాగంగా మన జిల్లాకి సంబంధించినటువంటి ప్లాన్ ఇప్పటి వరకు ఏవైతే అంశాలన్నింటినీ కూడా రెడీ చేసి పెట్టుకున్నారో దాన్ని మరింత ఫైన్ ట్యూన్ చేసుకొని ఇంకొంత మెరుగుపరిచి పెడ్లర్ నెట్వర్క్ మీద కానీ, సప్లయర్ నెట్వర్క్ మీద కానీ, మన జిల్లా పరిధిలో ఉన్నటువంటి వాటి మీద ఉన్న అన్నింటి మీద కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ఎట్టి పరిస్థితుల్లోని గంజాయి మీద కఠినంగా వ్యవహరించే విధంగా చర్యలు తీసుకునే విధంగా ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేటటువంటిది ఏర్పాటు చేసుకొని చేయడం అనేటటువంటి జరుగుతుంది. సో వీటితో పాటు ఇలాంటివన్నీ చేయాలి అని అంటే ఈ వేదిక ఆధారంగా anantapur జిల్లా ప్రజలకి మరియు స్వచ్ఛంద సేవా సంస్థలకి, అలాగే వివిధ పార్టీల రాజకీయ ప్రతినిధులకి మరియు కళాశాలల యాజమాన్యాలు కానీ, పరిశ్రమల యాజమాన్యాలు కానీ, ఇతర సమూహాలు కానీ, ఇవన్నింటికి వీళ్ళందరికీ కూడా ఈ వేదికగా anantapur జిల్లా పరిధిలో అత్యుత్తమైన సేవ సేవలు police ద్వారా ప్రజలకు అందించే విధంగా ఉండే విధంగా అందరూ కలిసి రావాలని, సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాను. వీటితో పాటు police వ్యవస్థలో హోంగార్డ్ నుంచి హైయెస్ట్ ర్యాంక్ వరకు ఉండేటటువంటి వివిధ రకాలైనటువంటి సమస్యలు, అవి సర్వీస్ వాటి సర్వీస్కి సంబంధించి కానీ, వెల్ఫేర్కి సంబంధించి కానీ వాటి మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి మెన్ గ్రీవెన్సెస్ వాళ్ళకి సంబంధించినటువంటి గ్రీవెన్సెస్ కూడా అంతే డెడికేషన్తో అటెండ్ అయ్యే విధంగా తగినటువంటి చర్యలు తీసుకోవాలి. నేను కూడా సదా వారందరికీ కూడా అందుబాటులో ఉంటూ వాటి మీద కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి పెండింగ్ విషయాలు ఏమైనా ఉంటే వాటిని కూడా క్లియర్ అయ్యే విధంగా చర్యలు అనేటటువంటి తీసుకోవడం జరుగుతుంది.